కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ పట్టణాల్లో చేనేత సహకార ఉత్పత్తి విక్రయ కేంద్రాల్లో చేనేత మగ్గం ద్వారా బట్టలు నేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. అనంతరం చేనేత కార్మికులతో మాట్లాడుతూ చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, అధికారులకు, రాజకీయ నాయకులను కోరుతున్న చేనేత వృత్తులను పరిరక్షించే బాధ్యత ప్రతి పౌరుని మీద ఉందని, గతంలో అనేక సందర్భాల్లో శాల్వలు, పూల బొకేలు బంద్ చేసి చేనేత వృత్తుల ద్వారా ఉత్పత్తి అవుతున్న టవల్స్ ఇస్తే ఉత్పత్తి చేసిన వారికి ఉపాధి భవిష్యత్తులో వాడుకోవడానికి కూడా ఉపయోగపడతాయని కోరారు.
మేము మేమంతా టీఆర్ఎస్ చేనేత మిత్ర అంటే ఏం ఏముంటే
నెలకు రెండు వేలు వేసారు సార్, నాలుగు మందికి వేసారు.
ఇక్కడ వస్తలేవు ఇప్పుడు.
ఇప్పుడు వస్తలేదు సార్. అంతకుముందు ఇరవై నాలుగు మంది.
పోనీ నేతన్న కార్మికుడిగా నేను అండగా ఉంటాను. గీతన్న నేతన్న వేరు కాదు, నా బాధ్యత అనే మాట సందర్భంగా నేను చాలా సందర్భాలు చెప్పినా, మళ్ళా కూడా చెప్తున్నా, నన్ను విశ్వసించరు. నేను బీసీ సంక్షేమ శాఖ మంత్రిని, కులగణ సర్వే చేస్తూ ఉన్నాం, నేతన్నలకు కార్పొరేషన్ వేసినాం, వాళ్ళ చదువుకునే పిల్లలకు సంబంధించి ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడాలో కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటా, ఇందుకు సంబంధించి మెరుగైన చర్యలు మెరుగైన విధంగా భవిష్యత్తు చూపెట్టడానికి పద్మశాలి నేతన్న మేధావులను కూడా సలహాలు సూచనలు అడుగుతున్నా. వాళ్ళందరూ కూడా ఏమని సందర్భంగా కోరుతూ, తప్పకుండా నేను నా బాధ్యతగా నేత వృత్తికి నూటికి నూరు శాతం అండగా ఉంటాననే మాట మరొకసారి హామీస్తాను.
ఈ దారం ఇది ఇటు ఆడితే తిరుగుతుంది, ఇటు ఆడి తిరిగినప్పుడు ఈ నేత వస్తుంది,
ఏ ఉండే మనంతా మనోళ్ళు ఉన్నారు కదా ఇక.
ఖాళీ బట్ట తయారవుతుంది. అన్న ఒక విన్నపం.
ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, అధికారులకు, రాజకీయ నాయకులందరికీ కూడా కోరుతా ఉన్నాం, ఇవాళ చేనేత వృత్తులను పరిరక్షించే బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది.
అన్నా నేను తీస్తాను.
నేను గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ శాలువలు, పూల బోకేలు బంద్ చేసి చేనేత ద్వారా ఉత్పత్తి అవుతున్నటువంటి ఇటువంటి ఇచ్చినట్టయితే ఉత్పత్తి చేసే వాళ్లకు ఉపాధి, ఇవి మళ్ళీ భవిష్యత్తులో వాడుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇవి తప్ప వేరే ప్లాస్టిక్తో సమానమైనటువంటి చాలా కాస్ట్లీ శాలువలు అనవసరంగా కప్పొద్దని నేను కోరుతూ, అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ దీన్ని దయచేసి పాటించి తెలంగాణలో ఉన్నటువంటి చేనేతకు అందరికీ కూడా చేయూతనియాలని కోరుతా ఉన్నా. ఒకటి. రెండు, ఈ వృత్తిని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత గల ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి లేని విధంగా నూలు మీద జిఎస్టీ విధించి మొట్టమొదటిసారి చేనేత రంగాన్ని సంక్షోభంలోకి నెట్టింది.
భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా కాంగ్రెస్ నేతృత్వంలో చేనేత రంగానికి సంబంధించిన ప్రత్యేక అభివృద్ధి తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా భవిష్యత్తులో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడి ఈ యొక్క ఉత్పత్తుల వాడకాన్ని కూడా పెంచే విధంగా ప్రయత్నం చేస్తాం. అందుకు సంబంధించి ఇప్పటికే జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చినాం. ఈ జీవో నెంబర్ ఒకటి ద్వారా తెలంగాణలో ఉత్పత్తి అయ్యేటువంటి చేనేత ఉత్పత్తుల్ని ప్రభుత్వ అవసరాలకు వినియోగించే బట్టకు సంబంధించి వీళ్ళ దగ్గరనే టెస్కో ద్వారా కొనుగోలు చేయాలని జీవో ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఇక్కడ కొంత గొప్ప గత పాత సందర్భంలో జరిగిన